పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav. Welcome to SumanTV. వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మకి ఒక పెద్ద రిలీఫ్ దొరికింది. ఎందుకంటే ముందస్తు బెయిల్ పిటిషన్ పైన కోర్టు కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. దీంతో నిజంగానే రామ్ గోపాల్ వర్మకి ఉపశమనం దక్కినట్టేనా? ఆయన మీడియాతో కూడా ఈరోజు మాట్లాడారు. ఆ విశేషాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు senior journalist, film critic Prabhu గారు ఉన్నారు. ప్రభు గారు నమస్కారం.
నమస్తే.
రామ్ గోపాల్ వర్మ గారికి ఒక రిలీఫ్ దొరికినట్టేనా? ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇది నడుస్తుంది, అరెస్ట్ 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 అన్నారు, నోటీసులు ఇస్తానికి పోలీసులు వచ్చారు, గోళ్ళ కంటించిపోయారు, ఇవన్నీ నడిచినాయి.
ఓకే.
ఫైనల్గా కోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది, ఆయనకి రిలీఫ్ అనేది చెప్తున్నారు. నిజమేనా?
రిలీఫ్ అనేటువంటిది వచ్చింది. అయితే ఫైనల్ జడ్జిమెంట్ అయితే కాదు. సో కోర్టును కొద్ది రోజుల పాటు ఎలాంటి యాక్షన్ తీసుకోవద్దు
9వ తేదీ వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోవద్దు.
అనేటువంటిది ఇచ్చింది. అది ఒక ఉపశమనంగానే భావించాలి. ఎందుకంటే ఆల్రెడీ అరెస్ట్ అయిపోయాడు, అక్కడున్నాడు, ఇక్కడున్నాడు, పారిపోయాడు, కోయంబత్తూరు వెళ్ళాడు, ఎవరో హీరో ఆశ్రయం ఇచ్చాడు, అక్కడున్నాడు, ఇక్కడున్న మంచం కింద అక్కడున్నాడు అంటూ ఇలాంటి కథనాలు అయితే మీడియాలో వచ్చినాయి.
ఏంటి రామ్ గోపాల్ వర్మ గారే? అవును. సో ఇప్పుడు ఆయన ఎక్కడ మంచం కింద దాక్కోలేదు, వణికిపోలేదు. మీరు మాట్లాడారు కదా, ఏం చెప్పారు ఇప్పుడు వర్మ గారు?
చాలా హుషారుగా ఉన్నాడు. తను ఒకటే చెప్తున్నాడు, తను ఎందుకు చేశారో పోలీసులు వచ్చారు, వాళ్ళు ఇచ్చేసారు తప్ప పోలీసులు నా ఇంట్లోకి వచ్చింది కానీ నన్ను ఇచ్చేసింది కానీ ప్రశ్నించింది కానీ ఏం లేదు. వాళ్ళు అంతకుముందు 19వ తారీఖున అటెండ్ కామన్నారు, నేను కొద్ది రోజులు టైం కావాలన్నాను. తర్వాత వాళ్ళు వచ్చారు, చెప్పారు, వెళ్ళిపోయారు తప్ప they have not come with an intention to arrest me అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్తున్నారండి.
okay. కానీ కేసుల విషయంలో ఇప్పుడు చాలా చోట్ల ఒక 9 చోట్ల ఫైల్ అయినాయి కేసులు, ఇంకొక 5-6 చోట్ల కూడా ఉన్నాయని చెప్పి అంటున్నారు. మార్ఫింగ్, లీడర్స్ పైన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, వెక్కిరించడం, విమర్శించడం, ఇట్లాంటివన్నీ కూడా రకరకాల సెక్షన్స్ కింద బుక్ చేశారు. సో ఆ కేసులు ఎదుర్కోవడానికి ప్రిపేర్ అయి ఉన్నాడు రామ్ గోపాల్ వర్మ గారు?
చాలా చాలా స్ట్రాంగ్ మైండ్గా ఉన్నాడు తను. ఎందుకంటే తను చెప్పిన విధానంగానే, ప్రెస్ మీట్లో మాట్లాడిన విధానంగానే చూస్తే నేను సటరికల్గా, తన ఉద్దేశం ఏంటంటే నేను సటైరికల్గా వేసాను. సటైర్ అనేటువంటి సమాజంలో ఎప్పటి నుంచో ఉంది. ఆ రోజున ఎంతరెందరూ ఇంటర్నేషనల్ కార్టూనిస్టులు కానీ వీళ్ళు కానీ వేసేటప్పుడు సటైర్ అనేటువంటిది ఎప్పుడూ ఒక వ్యక్తిని ఇది చేసేటువంటిది, కార్నర్ చేసేటువంటిది, ఒక వ్యంగ్యంగా ఒక దాడి చేసేటువంటిది. అలాంటి వ్యంగ్యమైనటువంటి దాడి చేసేటువంటి హక్కు ఒక సటరికల్గా ఒక మీడియా పర్సన్గా కానీ, ఒక ఫిల్మ్ మేకర్గా కానీ, ఒక పర్సన్ ఇన్ the సొసైటీగా కానీ I have a very right. అవే చేశాను తప్ప నేను హద్దులు మీరు ఏమీ చేయలేదు, within the bounds of the law only నేను చేశాననేటువంటిది అతను చెప్తున్నటువంటి వాడు.
సరే, ఇదే మాట పోలీసుల ముందర హాజరై చెప్పు ఉండాల్సింది కదా, ఎందుకంటే 2 సార్లు నోటీసులు ఇచ్చారు.
అది because of my work busy నేను ఇంకా రాలేకపోయాను అన్నారు. ఇంటికి వచ్చిన వాళ్ళు నన్నేం ప్రశ్నించలేదు, నా ఇంట్లోకి కూడా రాలేదు, నన్నేం అడగలేదు, నేను డెన్లోనే ఉన్నాను.
ఓకే
వాళ్ళు వచ్చారు, నోటీసులు అంటే చెల్లారు. కాకపోతే వాళ్ళు వస్తా వస్తా మీడియా నుండి వాళ్ళతో పాటు మీడియా వచ్చింది.
ఓకే ఓకే.
ఆ మీడియా కూడాను కొంత సెలెక్టెడ్ మీడియా అంటూ మీడియా పేర్లు చెప్తూ అసలు ప్రెస్ మీట్ అడ్రస్ చేయటమే మీడియా శత్రువులందరికీ స్వాగతం అన్నట్టుగా చెప్పాడు.
మీడియా శత్రువులు.
మీడియా శత్రువులు అని చెప్పేసి నేను వెంటనే అబ్జెక్షన్ ఎవరా అంటే నేను సరదాగా అన్నాను. అన్న తర్వాత మీడియా అనేటువంటిది తన స్టోరీ తను అల్లుకుంది, తను ఒక సినిమా తీసింది నా మీద, నేను సినిమాలు తీస్తుంటాను, నా మీద మీడియా సినిమా తీసింది అంతే తప్ప అసలు నేను పారిపోవటం కానీ అక్కడ ఉన్నానని చెప్పి అక్కడ ఇక్కడ ఉన్నాను అనేటువంటిది నిజం కాదు, వాస్తవం.
ఓకే. సో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది కదా ఒక 2-3 రోజులు, అసలు ఎందుకు?
ఫోన్ అదే ఆ ప్రశ్న కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు అడుగుతుందంటే, ఫోన్ స్విచ్ ఆఫ్ ఎప్పుడైతే పోలీసులు వచ్చారో ఒక అందరూ ఫోన్లు చేసి ఏంటి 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 అని చంపుతుంటే స్విచ్ ఆఫ్ చేసి పెట్టాను అంతే తప్ప పోలీసులకు భయపడి నేను పోలీసులు వచ్చారు కాబట్టి పోలీసులు నేను ఎదురెదురుగానే ఉన్నట్టుగా ఆల్మోస్ట్ అలా నేను డెల్లో ఉన్నాను, వాళ్ళు బయట ఉన్నారు, ఇదే జరిగింది.
ఓకే.
పోలీసులకి 20 నిమిషాల్లో వచ్చేసారు పోలీసులు, దాంతోపాటు మీడియా వాళ్ళు కూడా వచ్చారు. ఎలా జరిగింది అది? కాబట్టి పోలీసులు మీడియా వాళ్ళు కలిసే వచ్చారు తప్ప మీడియాకు ముందే
అదే అన్ని ఇన్సిడెంట్స్లో జరిగేదే కదా. పోలీసులు వెళ్ళారంటే ఆటోమేటిక్గా పోలీస్ స్టేషన్తో అటాచ్ అయి ఉండేటువంటి
అంటే within a no time along with the పోలీసులతో పాటు మీడియా కూడా వచ్చిందంటే ముందుకు జరుగుతుంది.
చాలా సందర్భాల్లో జరుగుతుంది అది.
అది అదేం లేదు, బట్ నేనేం ఎక్కడికి పారిపోలేదు, I'm very much available అని చెప్పాడు.
దాన్ని పెద్ద క్రైమ్గా చూసేంత కోణం ఏమి ఉండదు.
అయితే తన మీద ఉన్న ఒక సాఫ్ట్ కార్నర్ ఏంటంటే మిగతా వాళ్ళు ఈ సోషల్ మీడియాలో బూతులు మాట్లాడి చాలా దారుణాతి దారుణమైనటువంటి లాంగ్వేజ్ మాట్లాడినటువంటి ఆ బోరుగడ్డ అనిల్ కానీ, వర్ర రవీంద్ర కానీ, శ్రీరెడ్డి కానీ, పోసాని కృష్ణమురళి కానీ వాళ్ళు వాడిన లాంగ్వేజ్ అయితే వాడలేదు. ఒక మేకర్గా ఉన్నటువంటి ఫ్రీడంలో ఒక సటరికల్ కామెంట్ చేసే హక్కు ఎవరికైనా ఉంటుంది, దానికి రిటార్ట్ ఇచ్చే హక్కు ఎవరి మీద ఉంది?
ఓకే.
నేను ఎలా అయితే సటైర్లు పెట్టినా నా మీద సటైర్లు అంతకు మించి పదింతలు పెడుతున్నారు, మరి వాటి మీద నేను కేసులు పెట్టుకోవాల్సి వస్తే ఎలా ఉంటుంది?
ఓకే.
కాబట్టి that is my view point అని చెప్పి చెప్పుకొచ్చారు.
సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నేను సరదాగా ఒక ప్రశ్న కూడా అడగడం జరిగింది. ఆ రోజున వ్యూహం సినిమా సెన్సార్ కోరల్లో ఇరుక్కున్నప్పుడు మీకు ఎవరు హెల్ప్ చేశారు, ఎలా వ్యూహం బయటపడింది అంటే దావూద్ ఇబ్రాహిం హెల్ప్ చేశాడని చెప్పారు మీరు. ఇప్పుడు ఎవరు హెల్ప్ చేశారు మీకు అని చెప్పి కూడా అడిగితే దానికి ఏదో చిన్న దాటవే సమానం నవ్వి ఊరుకున్నాడు. అంటే ఇంత కసి లేదు వీళ్ళు చేసినటువంటి దారుణమైనటువంటి కామెంట్స్ లాంటివి. ఇప్పుడు అమ్మాయి షర్మిల మీద శ్రీరెడ్డి అనే అమ్మాయి చేసినటువంటి దారుణమైనటువంటి కామెంట్స్, పోసాని కృష్ణమురళి కానీ బోరుగడ్డ అనిల్ కానీ వీళ్ళు మాట్లాడిన తాలూకా ఫిల్తీ లాంగ్వేజ్, అసభ్యకరమైనటువంటి భాష
శ్రీరెడ్డి ఎందుకు పోసాని కృష్ణమురళి, పవన్ కళ్యాణ్ అంటే ఒకటి బోరగడ్డ అనిల్ లాంటి వాళ్ళకి అసలు స్థాయి లేదు.
లేదు,
సో వాళ్ళు ఎలాంటి లేకి భాష మాట్లాడినా నడిచిపోవచ్చు.
నడిచిపోవచ్చు,
కానీ పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు ఒక స్థాయి ఉంది సమాజంలో, వాళ్ళు కొంచెం హుందాగా గౌరవంగా మాట్లాడాలి, ఆ పరిధి దాటి వాళ్ళు మాట్లాడారు.
స్థాయి ఉంది, మాట్లాడారు, చూడాల్సిన అవసరం లేదు.
ఆ కోణంలో రామ్ గోపాల్ వర్మను చూడలేము.
ఆ సానుభూతి అయితే పబ్లిక్లో కూడా ఉంది, ఆ సాఫ్ట్ కార్నర్ అయితే పబ్లిక్లో కూడా ఉంది. అతనేం బూతులు గీతులు ఏం మాట్లాడలేదు కదా.
ఓకే.
సటైర్ చేయటం అనేటువంటిది ఎప్పటికైనా ఎవరికైనా ఉండేటువంటి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్లో అది మతిమీరిన స్థాయికి అయితే కూడా పోయిందేం లేదు. కాబట్టి ఆ సాఫ్ట్ కార్నరే ఈ రోజున. ఇంకోటి కూడా చట్టంలో కూడాను ఇతను అంతటి లాంగ్వేజ్ వాడాడు కాబట్టి దీని మీద ఏ సెక్షన్ ప్రకారం అతన్ని ఇచ్చేస్తారు అనేటువంటి ఇది కూడా ఉంది.
కొంత సేవ్ అయింది.
కాబట్టి ఆ వెసులుబాటుని చూసుకొనే తను
సో ఇప్పుడు కోర్టు 9వ తారీఖు వరకు వెసులుబాటు ఇచ్చింది అంటున్నారు. మళ్ళీ సోమవారాన్ని కేసు విచారణ ఏదో ఉంది అని చెప్పని అంటున్నారు. అప్పుడు రామ్ గోపాల్ వర్మ గారిని కూడా అటెండ్ అవ్వమని చెప్పని అన్నారని ఒక సమాచారం వస్తుంది. పోలీసులు ఈ లోపు విచారణకు పిలిస్తే, అరెస్ట్ అనేది పక్కన పెడితే విచారణకు పిలవచ్చుగా.
పిలవచ్చు, విచారణ పిలవచ్చు, వెళ్తే వెళ్తాడు, లేకపోతే మళ్ళీ ఇలాగే నాకు బిజీగా ఉన్నాను నేను.
అప్పుడు ఈయన వెళ్తారా? మళ్ళీ ఏదన్నా
ప్రస్తుతం 6 సినిమాలు ఆయన అండర్ ప్రొడక్షన్లో ఉన్నాయి.
ఓకే
దాదాపు 2 సినిమాలు ఆల్రెడీ పూర్తి అయిపోయినాయి, ఇంకా 4 సినిమాలు అండర్ ప్రొడక్షన్లో బిజీగా ఉన్నాడు తను as a director and film maker.
Okay.
కాబట్టి అదేమి ఇది లేదు.
అవి ఏం సినిమాలు అన్నీ ఏమన్నా అవి కూడా పొలిటికల్లా లేదంటే
వాటి తాలూకు ఇంకా పూర్తి పొలిటికల్ అయితే చేయను అన్నాడు. పొలిటికల్గా ఎందుకు చేయరు మీరు, పొలిటికల్ సినిమాలు చేయనని చెప్పేసి కూడా మీరు అనౌన్స్ చేశారు, ఎందుకు చేయరు అని అంటేను పొలిటికల్ సినిమాలు చేయటం నేను అంత ఫిట్ ఇన్ కాదనేటువంటిది నాకు అర్థమైంది, అంతే తప్ప భయపడి కాదు.
ఎందుకు వ్యూహం శపథం రిజల్ట్స్ చూసినాక?
అవి వాటిని అంత ఇదిగా నేను ప్రజెంట్ చేయలేకపోయాను కాబట్టి నేను వాటిని చేయలేనన్నా తప్ప ఏదో భయపడు లేకపోతే ఇంకేదో జరుగుతుంది అనేటువంటి దీంతో కాదు. I'm not good at making such films అని చెప్పి చెప్పాడు.
ఓకే.
అట్లాగే ఈ మీడియా మీద మాత్రం మీడియాలో కూడా పర్టికులర్గా ఎప్పుడూ కూడా రామ్ గోపాల్ వర్మ మీడియా పరంగా ఓపెన్గా కొన్ని మీడియా సంస్థల పేర్లు చెప్పి మాట్లాడటం అనేటువంటి జరగలేదు. వీళ్ళని మీడియా శత్రువులకంటూ సంబోధిస్తూ
మీడియా వాళ్ళు మీడియా శత్రువులా? మిత్రులు ఎవరైతే?
మీడియా మిత్రులను కదా అంటారు యాక్చువల్గా, మీడియా శత్రువులకి స్వాగతం అన్నట్టుగా మాట్లాడాడు తను.
Okay okay
వీళ్ళ మీద లీగల్గా ప్రొసీడ్ అయ్యే అవకాశం కూడా ఉంది. నేను వ్యక్తిగతంగా తర్వాత 1-1లో అడిగినప్పుడు కూడాను మీడియా వాళ్ళ మీద of course I will see the possibilities of going legally on these media houses అనేటువంటిది తను.
right
అంటే పర్టికులర్గా మిగతా మీడియా వాళ్ళు కొంత అందరూ మీడియా వాళ్ళు చేశారు, సోషల్ మీడియా కూడా చేసింది. పర్టికులర్గా ఈ 3 మీడియాలు చాలా హై లెవెల్లో నా మీద ఏదో ఒక వెంజియన్స్ రూపంలో చేసినట్టుగా చేశారు అనేటువంటిది తన అభియోగం.
రైట్ రైట్. అది ఒకవేళ పోలీసులు విచారణకు పిలిస్తే అటెండ్ అవ్వచ్చు, మిగతా లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ యథావిధిగా జరిగే.
అవ్వచ్చు. అతను మొదటి నుంచి చెప్తున్నా, I'm a law abiding citizen, లాలో ఎలాంటి ఇది ఉన్నా సరే నేను లాని ఒబే చేస్తాను. అలాగే లాలో ఉన్నటువంటి ఫ్లాజెస్ కానీ లాలో ఉన్నటువంటి what is వెసులుబాట్లను నేను యూజ్ చేసుకుని చేస్తాను తప్ప అబోవ్ the law నేనేమి చేయను అనేటువంటి విషయం స్పష్టంగా చెప్తూ వస్తున్నాను.
Right right. Thank you Prabhu గారు విశ్లేషణ అందించినందుకు. ఇది రాంగోపాల్ వర్మ మీడియా ముందరకు వచ్చి మాట్లాడారు, తన మనసులో మాట చెప్పారు. కావాలని కొంతమంది దురుద్దేశపూరితంగా తన పైన ప్రచారం చేశారంటున్నారు. అలానే కోర్టు ఇచ్చినటువంటి వెసులుబాటు ప్రకారం ఆయన ప్రస్తుతానికి అరెస్ట్ చేసేటువంటి అవకాశం లేకపోయినా విచారణకు పిలిస్తే మాత్రం అటెండ్ అవ్వాల్సిన అవకాశం ఉంటుంది. ఆయన విచారణకు అటెండ్ అవ్వాలా లేదా?
చిన్న ఇంటర్ప్రిటేషన్ మధ్యలో మాట్లాడుతూ తను ఇది కూడా అన్నాడు, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇందాక చెప్పినటువంటి పేర్లు వీళ్ళందరూ కూడాను మొత్తం క్షమాపణలు చెప్పి సారీలు చెప్పి మమ్మల్ని ఇచ్చేశారు, క్షమించండి అని చెప్పేసి వేడుకున్నారు కదా, మీరు కూడా అలాంటిది ఏమైనా చేస్తారంటే నా లైఫ్లో చేయను ఆ పని మాత్రం, నేను ఆ తప్పు చేసి పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి వీళ్ళందరూ లెటర్లు రాసి మమ్మల్ని క్షమించండి, మేము ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఉంటాం, రాజకీయాల జోలి వెళ్ళం, ఎవరిని తిట్టం, ఎవరిని ఏమనం అని చెప్పి చెప్పారు కదా, మీరులో కూడా అలాంటి ఇదేమైనా ఉందంటే ఆ పని నేను ఎప్పుడూ చేయను, నేనేం చేసిందా అనేటువంటిది I know what I am doing అనేటువంటి విషయం కూడా చెప్పారు.
ఓకే, అంటే ఏదో పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి వీళ్ళు కానీ ఇంకా పొలిటికల్ సినిమాలు తీనన్నప్పుడు ఇంకా ఇష్యూ రాకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళంటే డైరెక్ట్గా.
ఆ విషయం రాకపోవచ్చు. అంటే పొలిటికల్ సినిమాల విషయంలోనే కాదుగా, పెట్టే పోస్టుల విషయంలో అడిగారు. బట్ నేను దాని గురించి రాజకీయాల్లో నేను ఎప్పుడూ లేను, అప్పుడు లేను, ఇప్పుడు లేను, ఫిల్మ్ మేకర్గానే ఉన్నాను నేను అనేటువంటి సెన్స్లో తను సమాధానం చెప్పడం జరిగింది.
Right, thank you Prabhu గారు విశ్లేషణ అందించినందుకు. ఇది రాంగోపాల్ వర్మ తన మనసులో మాటను మీడియాతో పంచుకున్నారు. కోర్టు ఇచ్చినటువంటి వెసులుబాటు ప్రకారం ఇమీడియట్గా ఆయనకి పెద్దగా అరెస్ట్ అయ్యేంత ఇబ్బంది వచ్చే పరిస్థితి లేదు కాబట్టి పోలీసులు విచారణకు పిలిస్తే మాత్రం ఏం చేయాలనేది అప్పుడు నిర్ణయించుకుంటారని ప్రభు గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.